ఎందుకో కొంచెం కుళ్ళుగా ఉంది నేను చేసినటువంటి ప్రీ రిలీజ్ల కౌంట్ కన్నా ఎక్కువగా దర్శి సినిమా కౌంట్ అయిపోతుంది దర్శి కంగ్రాచులేషన్స్ మై బాయ్ ఐ ఆమ్ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ యాజ్ యువర్ టీచర్ ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ క్యారెక్టర్ ఒకసారి కామెడీ ఆ మంగళవారంలో ఏమో మళ్ళీ అలా భయానకంగా బీభత్సంగా హౌ ఇస్ ఇట్ పాసిబుల్ మ్యామ్ నేను ఏమో ఒకటే సబ్జెక్ట్ మీకు ఇన్ని సబ్జెక్టుల ప్రావీణ్యం ఎలా వచ్చింది అంటే నేను మీకు ఏకలోబీస్ సో మీరు జస్ట్ అట్లా అందరికీ నమస్తే ఈ సినిమాలో ఇందాక ఐ థింక్ ట్రే లాస్ట్ ఇంకో వన్ ఆఫ్ ద టీజర్స్లో అది ఉంటుంది ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తే మీరు పెద్ద జీరో అవుతారని అది రాసినప్పుడు దాని వెనకాల అంటే క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ రోజు ఫస్ట్ డే షూటింగ్ క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆల్జీబ్రా అని అన్ రాయమన్నారన్నమాట ఆల్జీబ్రా అన్ రాగి అందరికి ఒక క్లాసికల్ జోక్ గుర్తొస్తుంది ఎవరికైనా గుర్తుందా ఆల్జీబ్రా అంటే ఏంటండి అన్ని జీబ్రాలు ఒక దగ్గర ఉంటే దాన్ని ఆల్జీబ్రా అంటారు కదా సో నేనే అది అంటే అప్పట్లో మనగా జోక్ సో నేను ఆల్జీబ్రా ఏంటంటే నేను పెద్ద చదువుకుని లేదు గుర్తు లేదు కానీ చాలా ఎక్కువ మంది ద సమ్ ఆఫ్ ఎడిషన్ అని ఒకటి ఆల్జిబ్రాలో ఒక ఫార్ములా ఉంటుంది చాలామందికి తెలుసు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏ బీఈ్ ఈక్వల్ టు ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ నాకు ఇవాళ ఇవాళ కాదు చాలా రోజుల నుంచి నేను అంటే గత కొంతకాల ప్రయాణంలో నాకు బాగా అర్థమైంది ఆ ఫార్ములాని అంటే అది ఫార్ములాలో ఇమిడి పోతాడని కాదు కానీ కానీ ఆ ఫార్ములాకి చాలా గొప్పగా అర్థం పట్టే ఒక వ్యక్తి నా అన్న నాని అన్న ఏ స్క్వేర్ ఆయన కరిష్మా అండ్ టాలెంట్ బీ స్క్వేర్ ఆయన డెడికేషన్ అండ్ హార్డ్ వర్క్ ప్లస్ టూ ఏ బి ఇవన్నీ కలిపేసి ఒక ప్యాకేజ్ అనమాట ఏ ప్లస్ బీహోల్ స్క్వేర్ అంటే నాని బేసికలీ సో వీ సో నేను నేర్చుకోవాల్సి వచ్చిందన్న దీనికి చాణక్య అయ్యేసరికి సో థ్యాంక్స్ అన్న వీ లవ్ యూ యు నో హౌ మచ్ వీ లవ్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్వేస్ బీయింగ్ దేర్ అండ్ థ్యాంక్స్ రా నాన్న యూ నో యూ ఆర్ ఈజిలీ ఎంబారెస్డ్ విత్ ఆల్ ద కాంప్లిమెంట్స్ బట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ దేర్ ఆల్ గ్రేట్ థింగ్స్ స్టార్టెడ్ విత్ యూ ఫ్రమ్ పెళ్లి చూపుల నుంచి వాళ్ళ థర్టీ ఫైవ్ దాకా అండ్ మీ ఆ ట్విట్టర్ భయో ఉంటుండే కదా ఇట్స్ లైక్ ఫిలిమ్స్ ఆర్ ఫర్ ఎవర్ అని అండ్ దిస్ ఇస్ ఆల్ ఆర్ అండ్ దిస్ ఇస్ వాట్ వీ ఆల్ విల్ బి సో ఈ సినిమా చేయడం వల్ల అంటే నాకు నందకిషోర్ ఏదో ఐదేళ్ళు అయిందా మనం కథ విని ఫైవ్ ఇయర్స్ పైన ఈ కథ నేను సురేష్ ప్రొడక్షన్స్లో విని అండ్ ఇవాళ ఇవన్నీ పాటలు వింటూ పిల్లలు వీళ్ళ స్పీచ్లు ఇవన్నీ ఇట్ ఇట్ ఫెల్ వెరీ వెరీ హ్యాపీ వెరీ వెరీ పర్సనల్ అండ్ వెరీ వెరీ ప్రౌడ్ సో ఐఎమ్ సో సో గ్లాడ్ థ్యాంక్ యూ నందకిషోర్ గారు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాతో వచ్చి రాకపోయినా మీరు ప్రశాంత్ గారు చాలా కష్టపడి నాతో చిత్తూరు యాసలో మాట్లాడించినందుకు ఈ పాత్ర ఇచ్చినందుకు నేను ఇదంతా చేయగలని నాకు కూడా నమ్మకం లేకపోతే మీరే నన్ను లాగి అంత చేయించినందుకు చాలా చాలా థ్యాంక్స్ మా సినిమాలో ఒక పైతాగ్ర స్థిరం ఉంది పైతాగ్ర స్థిరం తెలుసా ఏ నేను చాణకే కొంచెం చదువుకొని వచ్చిన సో మా సినిమాలో ఒక పైతాగ్ర స్థిరం ఉంది అదే మా ప్రసాద్ ఇంకా స్క్వేర్ ప్లస్ బీస్క్వేర్ తీసుకొల్టో అరుణ్ ఇంకా వరుణ్ స్క్వేర్ అనమాట వాళ్ళు సో ఇట్లా చాలా ఫార్ములాస్లో చాలా కానీ ఫార్ములాస్ని దాటి ఫార్ములాస్ని మించి ఎంతో తత్వాన్ని ఎంతో బ్యూటీని తీసుకొచ్చారు నివేత అండ్ విశ్వ అండ్ నేను ముందు విశ్వ ఆడిషన్ చేయకంటే ముందు కూడా నేను నన్ను అడుగుతుండే అనమాట ఆ క్యారెక్టర్ ఖాళీ ఉంది కదా నేను చేస్తాను నేను ప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం అంటే నువ్వు వాగు చాణకే అని వల్ల కాదా అది వదిలేసేయాలని అండ్ నేను చాలా భయం భయంతో అంటే కొంచెం తోటే నేను ముందుకు వచ్చి మళ్ళీ ఎవరు చేస్తున్నారని అంటే నేను ఐ వాస్ అండర్స్టెడ్ అంటే వి ఇంట్ నో హౌ ప్రసాద్ వుడ్ లుక్ లైక్ బట్ దిస్ మ్యాన్ వాక్డ్ విత్ దట్ కాకి షర్ట్ అండ్ దట్స్ ఇట్ యు ఆర్ దేర్ మ్యాన్ అండ్ సచ్ హ్యాపీ థింగ్ టు బీ దేర్ అండ్ టు వర్క్ విత్ యూ అండ్ ఆల్సో నివేత చూసిన ప్రతిసారి మా అమ్మ గుర్తొచ్చేది ఇందాక నుంచి ఆ ఫోటో వస్తుంటే మా అమ్మని ఇలాగే అట్లా జుట్టు ఇలా పాడు చేసుకొని ఉండేది సో టూ మెనీ థింగ్స్ ఇంకా చాలా ఫార్ములాస్ ఉన్నాయి చాలా ఇంటిగ్రేషన్స్ ఉన్నాయి మల్టిప్లికేషన్స్ ఉన్నాయి సో లాడ్ ఆఫ్ లవ్ దట్ ఈస్ గోయింగ్ టు కమ్ అవుట్ ఆఫ్ దిస్ అండ్ ఈ సినిమా ఈ చిత్రంలో పనిచేసిన చిత్ర బృందం అండ్ మై బ్రదర్ వివేక్ సాగర్ ఆ నీలిమయ్య లేవు కొట్టినావు భయ్ ఆ చిన్న ఇంట్లో కూర్చుంటాడు అక్కడ చిక్కడపల్లిలో బయటికి రాడు ఆడనే ఉంటాడు అట్లా మ్యాజిక్ క్రియేట్ చేస్తాడు సో ఇట్ ఇట్ ఎవ్రీ టైమ్ ట్ ఫీల్ సో ప్రౌడ్ టు సీ మై బాయ్ మై బ్రదర్ కిల్ ఇట్ లైక్ దిస్ సుజన్ అండ్ సిద్ధు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రియింగ్ ఇస్ ఆల్ ఫార్వర్డ్ అండ్ పుటింగ్ అప్ ఎ గ్రేట్ షో థ్యాంక్ యూ అండ్ ఎప్పుడు వీడు నేను ఎప్పుడు ఇట్లా పక్కపక్కకి వాడు వాటితో చేసిన ప్రతి సినిమా నాకు అదొక గొప్ప మెమరీలాగా మిగులుతుంది కేటీ థ్యాంక్స్ రా ఇట్లా కలిసిన మరి కానీ ఈ సినిమాలో మాకు ఒక్క సీన్ కూడా లేదు బట్ వాడు ఉన్నాడని తెలుసుకొని చాలా సంతోషపడ్డా లవ్ రా యు నో వాట్ వాట్ గ్రేట్ ఆనర్ దిస్ ఈజ్ అండ్ ఈ సెట్లో వెళ్ళిన ఫస్ట్ డే నాకు బాగా అంటే ఇట్లా డిసిప్లి డిసిప్లిన్ కాదు కానీ చాలా భయమైంగ్ ఉండేది దట్ భాగ్యరాజ్ సార్ గారు వచ్చి చూస్తున్నారని వారితోటి ప్రాక్టీస్ రిహార్సల్ కోసం నన్ను పిలిచేవాడు సార్ దగ్గరికి వెళ్తున్న ప్రతిసారి ఇట్లా కాళ్ళలోనికి అనమాట ఎందుకంటే సచ్ అ గ్రేట్ మ్యాన్ సచ్ అ లెజెండరీ మ్యాన్ టు కమ్ ఫార్వర్డ్ అండ్ డూ దిస్ క్యారెక్టర్ సార్ మిగపెరి నండ్రి ఇది మేల తమిళ్ పేస ము బట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇట్ హస్ బీన్ అ గ్రేట్ ఆనర్ టు నో యూ టు కమ్ ఫార్వర్డ్ టు సిట్ విత్ యూ అండ్ డూ దోస్ సీన్స్ వాళ్కే ఎరుక వరకు నా పేసరా సార్ పత్తి థ్యాంక్ యూ సార్ రొమ్మ రొమ్మ నండ్రి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకేమైనా మర్చిపోతే నన్ను క్షమించండి ప్రస్తుతానికి బట్ ఎందుకంటే దిస్ ఈవెంట్ ఇస్ నాట్ అబౌట్ హౌ బ్యూటిఫుల్ దిస్ ఫిల్మ్ రేపు ఎల్లుండి ప్రీమియర్స్ ఉన్నాయి పేడ్ ప్రీమియర్స్ ఉన్నాయి సో దయచేసి చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు సో బుక్ యువర్ టికెట్స్ విల్ కమ్ ఆల్సో మీ ట్యూ మేము ప్రీమియర్స్ వల్ల కలుస్తాం మాతో కలిసే అవకాశం కూడా ఉంటుంది సో మిమ్మల్ని కలిసే అవకాశం మాకు ఇవ్వండి అండ్ ఆల్సో ఆన్ సిక్స్త్ దిస్ ఫిలం ఇస్ గోన్ కమ్ అండ్ యుల్ లవ్ దిస్ ఎందుకంటే సినిమాలంటే ప్రతిసారి ఐ లవ్ యూ టూ మ్యాన్ సినిమాలంటే ప్రతిసారి నవ్వించాలో లేకపోతే ఒక ఎలివేషన్ హై ఉండాలని అవి ఎంత ఇంపార్టెంటో మనల్ని ఆలోచింపజేసి మనల్ని ప్రశ్నించి మనకి ఒక ఎన్లైట్మెంట్ ఇచ్చే సినిమాలు కూడా అంతే అవసరం అండ్ థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ కాదు మీకు చాలా గొప్ప అనుభూతిని ఇస్తుంది నేను నేను ఈ కథ చేయడానికి కారణం కూడా అదే మీ అందరికీ చూపించడానికి కూడా కారణం అయ్యేది కూడా అదే సో ఐ లవ్ యూ ఆల్ ప్లీజ్ కమ్ టు థియేటర్స్ ఆన్ సెప్టెంబర్ సిక్స్త్ చిన్న కథ కాదు పెద్ద కథ చెప్తా నేను థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు సీయింగ్ యూ ఎస్ అండ్ అలాగే నేను